చిన్ననాయ్ నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు వారం తర్వాత ఆ పాతికేళ్ళు నీకు అన్నయ్య పంపిస్తాడు ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు ఐదు వందలు ఏంటి అన్నయ్య ఇమ్మన్నాడా అన్నయ్య ఆజ్ఞ అనుకో నా రిక్వెస్ట్ అనుకో ఇస్తున్నాను తీసుకో ఈ డబ్బు నీకెక్కడిది యక్ష ప్రశ్న వెయ్యొద్దు ఇస్తున్నా తీసుకో అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డిటైల్స్ మాత్రం అడగ డబ్బులు నీకు చెప్పేనా చెప్పానా యక్ష ప్రశ్న ఎక్కడదా ఈ డబ్బు అన్నయ్య కూప్ చిక్కు చిక్కు అదే ఈ డబ్బు ఎక్కడదా నీకు అని అడుగుతున్నాను చెప్పరా అలా దబాయిస్తా వింటానే నేను ఏదో దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు అయితే రౌడ్ ఇంజన్ చేస్తాం పై చావా నేను అయితే అప్పు చేసావా అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు డబ్బు ఎలా వచ్చిందిరా ఏమిట్రా పెద్దోడా ఆ దబాయింపు వాడు ఏం చెప్తే అది నిజం వాడు ఎవరు అనుకుంటున్నావు సాక్షాత్తు అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను వివరంగా చెప్తాడు వదిన తప్పు ఏం బాబు ఇదిగో వదినా అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీరా బంగారు నగలు బంగారు నగలు బంగారు నగలు అంటే బంగారు లాంటి గిల్ట్ నగలు అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు తర్వాత అన్ని వివరంగా చెప్తాను అన్నాడా ఆ వివరాలు నేను చెప్తాను ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడ నరికి పాతేవాడిని ఎవరమ్మా నువ్వు సామాన్ తో పడి దిగిపోయా ఏమిటి దౌర్జన్యం ఇంట్లో వచ్చింది కాకుండా గది గది ఉంతో నా సీలం ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను నీ సీలం కోత చేజులంత రఫొంద రఫ్ యా ఇంటికి పెద్ద దిక్కులో ఉన్నారు ఇది ఆడవాళ్ళలో ఉన్నారు ఈ ఆడదాని భద్రం అర్థం చేసుకోండి ఈ భారతదేశంలో ఒక ఆడదని సీలాడికి బద్ద కనీసం బొంద ముందరి బొత్తాలు బద్దంగా పెట్టుకో

నీ అంశతో పుట్టి నీ మనవడు ఏం చేశాడో చూడు ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు ఎవరైనా మన ఇంటా ఉందా శబరి నువ్వు అనుకున్నట్టుగా వాడు అలాంటి వాడు కాదే అనవసరంగా పిల్లవో నా శీలమో నా శీలమో నేను రోడ్డును పడ్డా నేను రోడ్డును పడ్డా అంటుంది ఇప్పుడు ఆధారం లేదు ఆ పిల్లలు మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా చూడు సదరి నువ్వు కొంచెం చూసి చూసినట్టు నాయనమ్మా ఏం జరిగింది ఎవరే ఎవరు పోయారే అక్క దిక్కు ముక్కు లేని ఆడదాన్ని భద్రత లేని ఏ ఇంట్లోనైనా ఉన్నాననుకో నా శీలు రౌడీలు పాలవుదా పోనీ భద్రతగా ఇల్లు ప్రయత్నిద్దాం అన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి శీలవతనైనా నేను అంత డబ్బు ఎక్కడి తీసుకురాను నేను అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను నువ్వు నాకు అడ్డు నా మీద ఒట్టి నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా నిజమండి అవునమ్మా నువ్వు ఇక్కడే ఉండు బామ తప్పుకోండి చిన్న బాబు బామ్మ బామ నా బాధను అర్థం చేసుకున్నారు నా రూమ్ ఎక్కడా రైటా లెఫ్టా రైటే బాత్రూమ్ ఉంది వెళ్ళు ఇటు వెళ్ళమ్మా థ్యాంక్స్ బామ్మ తర్వాత చూసుకుంటా రఫర్త ఏమి ట్రావెల్ చూపిస్తున్నా ఒకవేళ కదే మొత్తం ఐదు వేలు చూపించి ఇక్కడే ఉండు అంటున్నాను ఏమిట్రా ఏం జరిగింది మీ ఫ్రెండ్స్ అందరినీ పోలీసులు వాన్ ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు కార్మిక నాయకుడిని చంపింది మీరేనా ఒప్పుకుంటారా లేదా నువ్వేనా తొట్టి కి లీడర్ వి తొట్టి గ్యాంగ్ కాదు అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేస్తారు అవునా ఏమిటి మర్యాదగా నేరం ఒప్పుకో లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదా ఆయనకే తెలియదు ఉంది మర్యాద రాగి అన్నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్ గా ఉంటుంది రఫ్ పడించేస్తాం కార్మిక నాయకుడు చెప్పింది ఏకాంబరమైన నేను జర్నలిస్ట్ గా పేపర్ లో రాశాను కూడా ఆ విషయం ఊరందరికీ తెలుసు అయినా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోండి కబుర్లు చెప్తున్నావు కబుర్లు కాదు జనం దగ్గర ఉన్నవి కంకర్ రాళ్ళు ఒక కార్మిక నాయకుడు దారుణంగా హత్య చేయబడితే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అని ఈ జనం మిమ్మల్ని నిలదీయడానికి వచ్చారు దోషుల్ని లోపల పెట్టి తగిన విధంగా శిక్షించి అసలు విషయం రాబడుతున్నాం ఇంకా ఎవరండి దోషులు నిరుద్యోగులైన యువకులు మీ పోలీస్ వాళ్ళకి దోషులా కనిపిస్తున్నారా నిజమైన దోషులు ఎవరో నేను చెప్తాను నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి మీకు చావుంటే చేయగల దమ్ముంటే వాళ్ళని పట్టుకోండి అంతేకాని అమాయకులు నిర్బంధించి రాక్షసంగా ప్రవర్తిస్తే మా పత్రికా లోకం చూస్తూ ఊరుకోదు నిజాన్ని నిర్భయంగా రాసి దేశానికి సార్ చెప్తుంది మిస్టర్ జర్నలిస్టుల వల్ల నిజంగా దేశానికి ఎంతో మేలు జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ నిజా నిజాలు తెలుసుకోకుండా ఇలా పశువులా ప్రవర్తించి మీ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీగ్గు రెండు దాసరి మీ దగ్గర ఉన్న ఆధారాలతో చట్టాన్ని సహకరించండి రండి ఎక్కడా జర్నలిస్టు నాలాంటి వాడితోనూ ఎస్పీతోనూ తగు పెట్టుకుని ఎందుకయ్యా చావు కొని తెచ్చుకున్నావు మనిషి మనిషిని చంపటం ఆటవిక యు ఆర్ రైట్ అందుకేనయ్యా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం చచ్చిపోయే ముందు కూడా ఇలా రెచ్చిపోవడం దేశంలో ఎంతమందికి సాధ్యం తమ్ముడు వీడు దేశానికి పనికొచ్చే జర్నలిస్ట్ లా ఉన్నాడు వదిలిపెట్టేద్దామా ఊరుకొనయ్యా మనల్ని ఎండగట్టి వాడి పేపర్ సర్క్యులేషన్ మూడు వేల నుంచి ముప్పై వేలు పెంచుకున్నాడు చాలా తమ్ముడు చెప్పింది నిజమే మమ్మల్ని బజారుకి ఇచ్చి నీ పేరు ప్రతిష్టను పెంచుకున్నావు మరి మా పరువు ప్రతిష్టలు కూడా మేము కాపాడుకోవాలి కదా అయినా మనిషిని చంపేయడం అంటే సరే కానీ టీల్ లోంచి తిట్టి ఇత్తడి లోంచి వెండి పళ్ళా బాని కొర్తునవ ఛాన్స్ బంగార పళ్ళెం కుద్దే ఛాన్స్ కూడా నాకు వస్తుంది ఏంటా చుపు నేను మావాడు ఒకేలా ఉన్నావునా అదంతేలే చూపించి నాలుగు మరత పెట్టి చెయ్యి చూసావా ఎంత రఫ్ గా ఉందో రఫ్ ఆడించేస్తాను జాగ్రత్త నాకు ఉంటుంది మరి అయితే ఇంకా ఆలస్యం ఎందుకు